నేను Kummari Pullaiah son of Eeraiah, Khammam జిల్లా రాజేశ్వరపురం గ్రామము, నేలకొండపల్లి మండలం. నేను గత ముప్పై మూడు సంవత్సరాలుగా విఆర్ఏగా కొనసాగిన ఇప్పుడు ఎనభై ఒకటి ఎనభై ఐదు జీవోల ప్రకారంగా నేను రూపాయి బిళ్ళ జీతం తీసుకోకుండా రిటైర్మెంట్ అయిపోయినా నాకు ఏ ఆధారం లేదు. ప్రభుత్వం నుంచి ఏ రూపాయి లేకుండా నిర్దాక్ష్యంగా నేను రిటైర్మెంట్ అయిపోయినా. కావున ఇప్పుడు నాకు ఎటువంటి అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు నా పిల్లల కన్నా నా ఉద్యోగం ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా. గత ప్రభుత్వం తెచ్చిన జీవోల వల్ల మా ఇరవై మూడు వేల మంది విఆర్ఏలు చీరునుక్కులు చిందునుక్కులైన వారసత్వ ఉద్యోగాలు ఇప్పటికే ఐదు ఆరు వందల మంది ఏ రూపాయి బిళ్ళ తీసుకోకుండా అందరూ రిటైర్మెంట్ అయిపోయినారు. కావున మా బతుకులు బస్టాండ్ అయినాయి. ఇప్పటికన్నా ఈ ప్రజాప్రభుత్వం వారు మా పిల్లలకి కానీ మాకు కానీ అవకాశం కల్పిస్తారని ఆశిస్తూ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.